బైబిల్లో అంజూరపు చెట్టు గురించి కొన్ని వీడియోలు వైరల్ అయినాయి. యేసుప్రభు అంజూరపు చెట్టు కాడికి వెళ్తే ఆ చెట్టుకి ఆకులు తప్ప కాయలు లేవని దేవుడు చూపించడం జరిగింది. మార్కు 11:12లో ఈ ప్రవచనం ఉంటుంది. యేసుప్రభు వారు ఆ చెట్టు కాడికి వెళ్ళినది అంజూరపు పళ్ళు కాలం కాదది. మరి ఆ చెట్టుని ఎందుకు శపించారు? కొంతమంది ఏమంటున్నారంటే యేసుప్రభుకి తెలవదా ఆ కాలం కాదని అని చాలా మంది అనడం జరిగింది. అసలు మనం అంజూరపు చెట్టు గురించి తెలుసుకుంటే యేసు ఆ మాట అనడానికి కారణం చాలా లోతైన మర్మం ఉంది. అంజూరపు చెట్టు అంటే అన్యుడు అని అర్థం. అన్యుడు అంటే అన్య దేవతలు నమ్ముకున్నవాడిని అర్థం. మనం పాత నిబంధనలో చూసుకుంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని అన్య దేవతలు నమ్మకూడదని ఒక్క నిబంధన చెప్పడం జరిగింది. ద్వితీయోపదేశకాండము 31:18లో వారు అన్య దేవతల తట్టు తిరిగి చేసిన కీడంతటిని బట్టి ఆ దినమున వారికి విరోధునగుదురని దేవుడు చెప్పడం జరిగింది. ప్రకటన 6:12లో మనం చదువుకుంటే, ఆయన ఆరో ముద్ర విప్పినప్పుడు నేను చూడగా భూకంపం కలిగెను, సూర్యుడు కంబాలి వలె నలుపాయెను, చంద్ర దీపమంతా రక్తమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలపు కాయలు రాలెను.
దేవుడు అది అంజూరపు చెట్టు కాయలు కాలం కాదని ఆ మాట ఎందుకన్నారంటే, దేవుడు కొన్ని దూతల్ని ఈ భూమి మీదకి పంపడం జరిగింది. యూదా 1:6లో, మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలు. ముందర దేవుడు భూమి మీదకి వీళ్ళని పంపడం జరిగింది. మనం యెషయా గ్రంథం చదివితే 14:12లో, తేజో నక్షత్రమా, వేకువ చుక్క.
తేజో నక్షత్రమా, వేకువ చుక్క అంటే ఇంగ్లీష్ బైబిల్లో లూసిఫర్ అని ఉంటుంది. నీవెట్లు ఆకాశము నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేలమట్టు వరకు ఎట్లు నలగబడితివి. నేను ఆకాశమునకు ఎక్కిపోయెదను, దేవుని నక్షత్రమునకు పైగా నా సింహాసనమును హెచ్చించుకుందును. ఈ లూసిఫర్ అయిన దూత, ఈమెతో ఉన్న దూతలు కూడాను ఈ లోకంలోకి దేవుడు ముందర పంపడం జరిగింది. వీరే మనకి అన్య దేవుళ్ళు, అన్య దేవతలు అని దేవుడు పేరు పెట్టడం జరిగింది. అందుకనే యేసు ప్రభు వారు అంజూరపు చెట్టు గురించి ఆ మాట అనడం జరిగింది. కాపు కాసే కాలం కాదని దేవుడు ఆ మాట అక్కడ అనడం జరిగింది. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, అంజూరపు చెట్టు అంటే అన్యుడు, అన్య దేవతలని. పాత నిబంధన అంతా కూడా అన్య దేవుళ్ళు, అన్య దేవతలని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి చెప్పడం జరిగింది. God bless you.